Lakkoju Kumari vlogs అండి మీ ముందరకు వచ్చేసింది. ఈరోజు నేను సీతారాముల కళ్యాణం గురించి మీకు వివరించి చెప్తానండి. ఎందుకని అంటే నాకు తెలుసున్న ఇది చొప్పున నేను చెప్తున్నాను, ఎందుకంటే తెలియని పిల్లలకు కూడా కొన్ని తెలుస్తాయి కదా అనేసి అండి. దీని గురించి మీరేమీ తప్పు పట్టొద్దు, ఓకే. నాకు తెలుసున్నంత వరకు నేను చెప్తాను. ఏమండి, అయితే జనక మహారాజు కూతురు జానకీదేవి, ఏమండి, సునైన, జనక మహారాజు సునైన కూతురు అనమాట జానకీదేవి. ఏం జనక మహారాజు భార్య సునైన. అయితేనండి జానకీదేవికి యుక్త వయసు వచ్చేసింది. యుక్త వయసు వచ్చేసింది కదా అనేసి ఇక జనక మహారాజు ఇక పెళ్లి చేసేద్దాము అనేసి ఆయన నిశ్చయించుకొని ఎక్కడెక్కడో రాజ్యాలకు సాటింపించి ఇది చేస్తే సభలోకి చాలామంది ధీరులు వచ్చారు, ఉన్నారు. అది రాముల వారు కూడా వచ్చారు. అయితేనండి ఇది శివుని ఇల్లు ఉంది కదా, అంటే శివధనుస్సు అనమాట. శివధనుస్సు ఉంది కదా, అది ఎవరి వల్ల కాదండి, అది కదలదు అసలు, అది ఎవరి వల్ల కాదు కూడా. అది ఎనిమిది చక్రాల బండి మీద అది అలా తోసుకొని ఎంతోమంది ధీరులు తోసుకొని అది చాలా బలం ఉంటుందండి. అది అది ఎవ్వరి వల్ల ఎవ్వరూ లేపలేరు. ఎంతోమంది ట్రై చేశారు ధీరులు అందరూ, ఎవరి వల్ల కాలేదండి. ఆ శివుని ఇది ధనుస్సు ఎత్తుతూ ఎవరి వల్ల కాల. ఆఖరికి ఇక మహర్షి స్వామి అన్నారు, మహ మహర్షి స్వామి, రామా నువ్వు ట్రై చెయ్యి అని, నువ్వు చూడు లేపు అని. అయితే ఈయన వెళ్ళి ఇలా పట్టుకోగానే ఇలా లేచిపోయింది దుయ్యమని శివధనుసు. ఈయన పెద్ద బలశాలి కదండి రాముల వారంటే, ఎంత బలశాలి. ఇలా పట్టుకోగానే ఇలా ఇదయింది, లేచిపోయింది. లేచిన తర్వాత అప్పుడు ఆ శివధనుస్సుని ఇలా బొటన వేలుతో కాలి ఇలా బొటన వేలుతో ఇలా నొక్కి పెట్టి ఇలాగా ఈ బాణం ఇలా వేద్దాం అనుకునేసరికి ఇరిగిపోయింది, రెండు ముక్కలు అయిపోయింది. ఎంత బలశాలి ఆ మహానుభావుడు శ్రీరాముల స్వామి, ఎంత బలశాలి అసలు. సీతాదేవి ఆ జానకిదేవి తల్లి ఉప్పొంగిపోయిందండి. ఆయన రూపం చూసి, ఆయన బలం చూసి ఆయన ఎంతో ఆశ ఆశ్చర్యచకితురాలైపోయింది ఆవిడ. ఆయన కూడా జనక మహారాజు కూడా ఎంతో ఆశ్చర్యపోయారు ఆయన. ఇంకా లేట్ చేసేది కాకుండా మహర్షి మొత్తం అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ ఎంతో స చప్పట్లు కొట్టేసి వాళ్ళకి చక్కగా ఇచ్చేసి ఆ మహానుభావుడు సీతారాములకి జానకీదేవికి చక్కగా సీతమ్మ తల్లికి రాముల వారికి కళ్యాణం చేశారు అప్పుడు. ఓకే, రాముల వారి కళ్యాణం అని పేరండి. ఓకే, ఈ రకంగా జరిగిందనమాట. జనక మహారాజు చక్కగా కూతురు రాముల వారిది కళ్యాణం జరిపించాడనమాట. సీతాదేవిది రాముల వారిది కళ్యాణం జరిపించారు. ఓకే, ఏం తప్పులు ఏమన్నా ఉన్నా క్షమించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.